Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. బైబిల్ క్రైస్తవం గురించి మాట్లాడుకుని చాన్నాళ్ళయింది. బైబిల్ ప్రారంభమే సృష్టికర్తతో ప్రారంభమవుతుంది, మన అందరికీ తెలుసు. అందులో యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువు నోదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి ఆదికాండం చెబుతుంటే అది పూర్తిగా నమ్మదగ్గది అని చెప్పి క్రైస్తవులు విశ్వసిస్తున్నారు. హిందూ పురాణాల్లో చెప్పినట్టుగా పార్వతి నలుగు పిండితో బొమ్మను చేసింది, దానికి జీవం పోస్తే వినాయకుడు తయారయ్యాడు లాంటి కథల్ని వాళ్ళు విశ్వసించరు, అది అసాధ్యం అని చెప్పి కొట్టిపారేస్తారు. అంటే ఇతర మతాల్లో అలాంటి కథలు ఉంటే అవన్నీ అహేతుకమైన కథలు, బైబిల్లో ఉంటే మాత్రం అవన్నీ నమ్మదగిన కథలు అని చెప్పి క్రైస్తవుల భావన. డార్విన్ పరిణామవాదం గురించి మాట్లాడితే అబ్బెబ్బే డార్విన్ పరిణామవాదం తప్పు, ఇంకా అది 100కి 100 పాళ్ళు రుజువుపరచబడలేదు, బైబిల్లో చెప్పేటువంటి సృష్టివాదమే కరెక్ట్ అని చెప్పి వాదనకు దిగుతారు. ఏదో పరిణామవాదం అంటే మన కళ్ళ ముందు జరిగేటువంటి కార్యక్రమంలాగా ఇంకా కోతి జాతులు ఎందుకున్నాయి, కోతులు మనుషులుగా ఎందుకు మారట్లేదని చెప్పి పిచ్చి ప్రశ్నలు కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ ఇంతకు విషయం ఏమిటంటే, దేవుడు నేలమంటితో నరుని నిర్మించి అతని నాసికారంధ్రముల్లో జీవవాయువు నోదగా నరుడు జీవాత్మ ఆయను అని చెప్పి బైబిల్ చెబుతోంది. ఆయనే తొలి మానవుడట, ఆయన ఆదాం. చిత్రం ఏమిటంటే బైబిల్ ప్రకారం చూస్తే స్త్రీ లేకుండానే పురుషుడు జన్మించాడు. ఎవరికి జన్మించాడు? దేవుడికి జన్మించాడు. స్త్రీని మాత్రం పురుషుడి నుంచి తీసి దేవుడు నిర్మించినట్టుగా బైబిల్ చెబుతోంది. అంటే స్త్రీ నుంచి పురుషుడు రాలేదు, కానీ పురుషుడి నుంచి స్త్రీ వచ్చాడని చెప్పి బైబిల్ స్పష్టంగా చెబుతోంది. అది నా మాట కాదు, బైబిల్లోనే నొక్కి వక్కాణించడం జరిగింది దాని గురించి. ఇంతకు ఆది మానవుడైన ఆదాము దేవుడి ఆజ్ఞని అతిక్రమించి పాపము చేసినందున మరణము ఈ లోకంలోనికి ప్రవేశించును అని చెప్పి క్రైస్తవులు అందరూ నమ్ముతున్నారు. ఆది మానవుడైన ఆదాము ఆజ్ఞాతిక్రమం చేసి పాపము చేయకముందు ఈ లోకంలో బైబిల్ ప్రకారం మరణమే లేదని అర్థం. అంటే ఆ రోజుల్లో మాంసాహార జీవులు కూడా బహుశా గడ్డి తిని బతికుంటాయి, ఎందుకంటే అప్పటికి మరణం అనేదే లేదు. ఆదాము గారు పాపం చేయడం వల్ల మరణం భూమి మీదకి వచ్చిందని చెప్పి బైబిల్ చెబుతోంది. 1 కొరింథీయులు 5:12, ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును ఈ లోకములోనికి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున అందరికీ మరణము సంప్రాప్తమాయెను అని చెబుతోంది. పోనీ దీన్ని తప్పుపడదామంటే 1 యోహాను 3:4 ఏం చెబుతోంది? ఆజ్ఞాతిక్రమమే పాపము అని చెబుతోంది. అంటే దేవుడు జ్ఞానవృక్ష ఫలాన్ని తినొద్దని చెబితే ఆదాము తిన్నాడు కాబట్టి ఈ లోకములోనికి పాపం వచ్చింది. పాపం వచ్చిన కారణంగానే మరణం ఈ భూమి మీదకి వచ్చింది తప్ప అంతకుముందు అసలు మరణం అనేదే లేదు అనేది బైబిల్ భావన. ఆదాము నుంచి పాపం వారసత్వంగా వచ్చింది కాబట్టి మనందరం పాపులమే. మనందరం పుట్టుకతోనే పాపులుగా పుడుతున్నాం కాబట్టి యేసును నమ్ముకుంటే తప్ప, శిలువ మీద ఆయన చిందించిన రక్తం మన పాపాల క్షమాపణ కోసమే అని చెప్పి నమ్మితే తప్ప మనకి రక్షణ లేదు. లేకుంటే మనం నరకానికి వెళ్తాం, నిత్యాగ్నికి వెళ్తాం. ఆయన్ని నమ్ముకుంటేనే మనం పరలోకానికి వెళ్తాం అని చెప్పి క్రైస్తవులు నమ్ముతున్నారు. ఇక్కడ నాబోటి వాళ్ళకి సందేహం వచ్చేటువంటి కథ ఒకటి బైబిల్లో ఉంది. దీనికి సంబంధించి క్రైస్తవులు నాతో చర్చికి రా, అక్కడ మాట్లాడదాం ఇక్కడ మాట్లాడదాం అని కాకుండా ఇక్కడ ఏమైనా సమాధానం చెప్తే నలుగురికి అర్థమయ్యేలాగా బాగుంటుంది. మరి దేవుడు ఈ భూమి మీద పాపం బాగా పెరిగిపోయిందని చెప్పి కోపగించి నరులతో పాటుగా ఈ భూమి మీద ఉన్న సమస్త జీవజాలాన్ని నాశనం చేయడానికి జలప్రళయం తెప్పించాడని చెప్పి ఆదికాండం 7వ అధ్యాయం చెబుతుంది. ఆ జలప్రళయంలో ఆకాశపు తూములన్నీ విప్పబడ్డాయట. మరి ఈ కుళాయిల్లాగా ఆకాశంలో దేవుడు ఏర్పాటు చేశాడేమో మనకు తెలియదు. ఆకాశ తూములన్నీ విప్పబడిన సందర్భంగా ఈ భూమి మీద ఉన్న సమస్త పర్వతాలు కూడా మునిగిపోయాయి అని చెప్పి బైబిల్ చెబుతుంది. మరి అందరూ చచ్చిపోతే మళ్ళీ జీవరాశిని అంతటినీ తయారు చేయాలి కాబట్టి జంతువులన్నింటిలోనూ ఒక్కో జత ఉంచి మనుషుల్లో ఒకే ఒక కుటుంబాన్ని యెహోవా బతకనిచ్చాడని చెప్పి ఆదికాండం చెబుతుంది. ఆ కుటుంబం ఎవరు? నోవహు అట. ఆ తరము వారిలో నోవహు నీతిమంతుడైనందున అతని కుటుంబమును, అంటే అతన్ని, అతని ముగ్గురు కుమారుల్ని, మిగతా కుటుంబ సభ్యుల్ని దేవుడు మీరు ఒక వాడ తయారు చేసుకుని ఆ వాడలోకి వెళ్ళండి, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశుల్లో కూడా ఒక్కో జంట అందులోకి వచ్చి మీతో పాటు ఉంటాయి, తద్వారా జీవరాశి మొత్తం నాశనం కాకుండా ఈ భూమి మీద ఉన్న ఇతర జీవరాశులన్నింటిని నశింపజేస్తాను. జలప్రళయం ముగిసిన తర్వాత మళ్ళీ ఆ వాళ్ళలోంచి ఆ జంటలన్నీ బయటకు వచ్చి తమ సంతానాన్ని అభివృద్ధి చేసుకోండి అని చెప్పాడు.
నిజానికి బైబిల్లో దేవుడు చెప్పిన ఆ ఓడ కొలతలు చూస్తే అవి డైనోసార్ జాతులకు కూడా సరిపోవు, మిగతా జాతుల సంగతి పక్కన పెట్టిన. బైబిల్కి అసలు డైనోసార్లు ఒకప్పుడు ఉండేవన్న సంగతే తెలియదు కాబట్టి చాలా చిన్న సైజు ఓడను తయారు చేసుకుని ప్రపంచంలో ఉన్న సమస్త జీవరాశిని అందులోకి ఎక్కించినట్టుగా కథనం చెబుతోంది. ఇలాంటి పిచ్చి కథల్ని నమ్ముతూ క్రైస్తవులు అబ్బే బైబిల్ దేవుని వాక్కు అంటున్నారు. అలాంటి వాళ్ళని చూస్తే మరి జాలిపడాలో, సిగ్గుపడాలో, బాధపడాలో నాకైతే అర్థం కావట్లేదు. ఇంతకు ఇప్పుడు ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏమిటంటే, ఆదాము ద్వారా పాపం ఈ లోకంలోకి వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చిందని క్రైస్తవులు చెబుతున్నారు కదా. భూమి మీద పాపం ఎక్కువైపోవడం వల్ల సమస్త జీవరాశిని నాశనం చేయడానికి దేవుడు జలప్రళయం తెప్పించాడని చెబుతున్నారు కదా. జలప్రళయ సమయంలో మానవ జాతి నిలబడడం కోసం నోవహు కుటుంబాన్ని దేవుడు బతకనిచ్చాడని చెబుతున్నారు కదా. ఆ తరంలో ఉన్న వాళ్ళందరిలోని నోవహు నీతిమంతుడైనందున అతని కుటుంబాన్ని మాత్రమే బతకనిచ్చాడని బైబిల్ చెబుతోంది కదా. దీని ప్రకారం చూస్తే ఆదాము సంతతిగా వచ్చినటువంటి మనుషులందరూ కూడా జలప్రళయంలో మరణించి నోవహు సంతతి మాత్రమే బతికింది అనేది వాస్తవమా కాదా? ఆదికాండం 9:19 చూడండి. నోవహు అతని సంతతి నుంచే ఈ భూమండలం మీద మనిషి జాతి అభివృద్ధి చెందింది అని చెప్పి స్పష్టంగా చెబుతోంది. అది సైన్స్ ప్రకారం కరెక్టా కాదా అనేది నేను ఇక్కడ చర్చించదలుచుకోలేదు. బైబిల్ ప్రకారం అది కరెక్ట్ అని చెప్పి క్రైస్తవులు నమ్ముతున్నారు కాబట్టి ఆదికాండం 9:19 ప్రకారం నీతిమంతుడైన నోవహు కుటుంబ సభ్యుల నుంచే ఈ భూమి మీద జనాభా అంతా విస్తరించింది కాబట్టి ఇప్పుడు మనందరం పాపం చేసిన ఆదాము వారసులం అవుతామా, లేదంటే నీతిమంతుడైన నోవహు వారసులం అవుతామా? నీతిమంతుడైన నోవహు వారసులం అయితే మనందరం నీతిమంతులమే అవ్వాలి. ఎందుకంటే అతడు పాపరహితుడు, నీతిమంతుడు అని చెప్పి బైబుల్ సర్టిఫై చేసింది కాబట్టి. ఆదాము వారసులుగా వచ్చి పాపం వారసత్వంగా వచ్చిన వాళ్ళందరినీ జలప్రళయంలో దేవుడు చంపేశాడు కాబట్టి మనం ఆదాము వారసులం అని చెప్పుకోవడం సబబేనా? నీతిమంతుడైన నోవహుని దేవుడు బ్రతికించాడు కాబట్టి మనం అందరం నోవహు వారసులం అని చెప్పుకోవడం సబబు కాదా? మరి యేసు నేను పాపుల కోసమే వచ్చాను తప్ప నీతిమంతుల కోసం రాలేదన్నాడు. అంటే ఆయన నోవహు సంతతి గురించి రాలేదని భావించాలా అక్కర్లేదా? ఈ ప్రశ్నలు ఎప్పుడైనా క్రైస్తవులు వేసుకున్నారు.
జలప్రళయం గురించి లోతులకి వెళ్ళి మాట్లాడితే ఇంకా చాలా విషయాలు మాట్లాడారు. వాటి మీద ఎప్పుడైనా మరోసారి మరొక వీడియో చేస్తానని చెప్పి మనవి చేస్తూ, ఇప్పుడు మనం నోవహు వారసులమైతే మనందరం కూడా నీతిమంతుల్లోకి లెక్కలోకి వస్తే యేసును మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదని బైబిల్ ప్రకారం భావించాలా అక్కర్లేదా? పైగా నీతిమంతుడని దేవుడు సర్టిఫై చేసిన నోవహు ప్రవర్తన ఏమిటనేది ఆదికాండంలోనే మనం చదివితే, అతను బాగా తాగి మత్తిల్లి ఒంటి మీద గుడ్డలు లేకుండా పడి ఉంటే, అతని కొడుకైన హాము అది చూసి ఇతర సోదరులకి ఈ విషయాన్ని చెబితే వాళ్ళు వెనక్కి తిరిగి వెళ్ళి తండ్రి దిశమల్ని చూడకుండా గుడ్డలు కప్పారు. అలా గుడ్డలు కప్పినందుకు, ఆ సంగతిని మిగతా సోదరులకి చెప్పినందుకు హాముని దేవుడు శపించాడు, హాము సంతతిని దేవుడు శపించాడు. అలా దేవుడు శపించిన హాము సంతతే నీగ్రోలు. వాళ్లే బానిసలుగా క్రైస్తవ దేశాల్లో అమ్మబడిన వాళ్ళు. దేవుడు శపించిన కారణంగానే, హాము సంతతిని శపించిన కారణంగానే వాళ్ళు బానిసలుగా మారాల్సి వచ్చింది అని చెప్పి క్రైస్తవులు చెప్పి బానిసత్వాన్ని సమర్థించుకున్నారా లేదా? అసలు ఈ కథనాల్ని పరిశీలిస్తే నమ్మదగ్గ అంశాలుగా కనిపిస్తున్నాయా, కొట్టిపారేయదగ్గ అంశాలుగా కనిపిస్తున్నాయా? ఇలాంటి పిచ్చి కథల్ని నమ్ముతూ మనందరం పుట్టుకతోనే పాపులం, మనలో నీతిమంతుడు ఒక్కడునూ లేడు, అందరూ ఏకముగా చెడిపోయి పాడైపోయి ఉన్నారు, నీతిమంతుడు ఒక్కడూ లేడని చెప్పి సర్టిఫై చేస్తూ, నీతిమంతులు ఎవరూ లేరు కాబట్టి పాపుల కోసమే యేసు తన రక్తాన్ని చిందించాడు, మనందరం పాపులం, మనం యేసుని నమ్ముకుందాం, రక్షణ పొందుదాం అని చెప్పి పిచ్చి ప్రచారం చేస్తూ, అదిగో ఆయన వస్తున్నాడు, మళ్ళీ రెండో రాకడ జరుగుతోంది అని చెప్పి 2000 సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేస్తూ, ఆ పేరు మీద పరలోకం నరకం అనే పేరు మీద పరలోకం పేరుతో ఆశ చూపెడుతూ, నరకం పేరు మీద భయపెడుతూ, దశమ భాగాలు గుంజుతూ, బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి సొమ్ము దోచుకుంటూ ఇంకా ఎన్నాళ్ళు సామాన్య క్రైస్తవుల్ని మోసం చేస్తారు? ఇవి క్రైస్తవులు కూడా వేసుకోవాల్సినటువంటి ప్రశ్నలు. బైబిల్లోని కథల్ని వరుసగా చదువుకుంటూ పోతే అనేక వైరుధ్యాలు, అనేక కాంట్రడిక్షన్స్, అనేక అహేతుకమైన విషయాలు, విచక్షణ జ్ఞానం ఉపయోగిస్తే ఏమాత్రము నమ్మదగని కథలు కనిపిస్తూ ఉంటాయి. అలాంటి వాటిని నమ్ముతూ ఇంకా అజ్ఞానంలోనే బతుకుతారు. కాస్త ఇంగిత జ్ఞానానికి పని చెప్పి ఇలాంటి పిచ్చి కథల నుంచి బయటకు వస్తారో ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం విశ్వాసుల మీద ఉంది. ఆలోచించండి. సెలవు.